కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రెస్ కాన్ఫరెన్స్. రిజర్వేషన్లు ఎత్తేసే దానికి విదేశీ కుట్ర. దాంట్లో ఆర్ఎస్ఎస్, బీజేపీ భాగస్వామి. సెబీ స్కామ్ లో తప్పులు లేకుంటే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయాలన్నారు. పివి హయాంలో సెక్యూరిటీ స్కామ్ ఆరోపణలు వస్తే ఆనాడు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేశారు. ఆదాని కంపెనీలపై వస్తున్న ఆరోపణలపై కేంద్ర ప్రభుత్వం ఎందుకు మౌనంగా ఉంది? జగన్ పరిపాలన కంటే చంద్రబాబు పరిపాలన జబర్దస్త్గా ఉంది. ఆయన టీడీపీ, నేను కాంగ్రెస్ అయినప్పటికీ మా మధ్య రాజకీయ వైరుధ్యం ఉన్నప్పటికీ చంద్రబాబును అభినందించక తప్పదు. కాపు బలిజలు ఏనాటికైనా ముఖ్యమంత్రి అవుతారు. కాపు డిప్యూటీ సీఎం అయినంత మాత్రాన నాకు సంతృప్తిగా లేదు. కాపు బలిజల్లో కసి, పట్టుదల ఉండాలి. అది ఉంటే ఏదో ఒక రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అవుతారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎస్సీలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. జిల్లా కలెక్టర్లుగా, జిల్లా ఎస్పీలుగా ఎస్పీ అధికారులను నియమించకపోవడమే ఎందుకు నిదర్శనమన్నారు.
ప్రసాదరావుని కలవాలని రెవెన్యూ మంత్రి నాకు మంచి మిత్రుడు. పోతే ఆ రోజు మొత్తం సచివాలయంలో సెక్రటేరియట్లో తొమ్మిది కార్లే ఉన్నాయి. నాతో కలిపి ఒక పది మందే ఉన్నారు. ఒక్క మంత్రి ధర్మాన ప్రసాదరావు తప్ప ఎవరు లేరు, ఆఫీసర్ లేరు. మరి ఆ రోజు సచివాలయం మొన్న పోయిన వారం ఒక నాలుగు రోజుల నాడు సచివాలయానికి వెళ్ళాను. బో జబర్దస్త్గా నడుస్తా ఉంది. మంత్రులందరూ ఉన్నారు, ఆఫీసర్లందరూ ఉన్నారు, పోలీసుల పాటికి పోలీసుల పని, అధికారుల పాటికి అధికారుల పని. అప్పటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కంటే నాకు చంద్రబాబు నాయుడు, నేను కాంగ్రెస్ పార్టీ అయినా ఆయన తెలుగుదేశం పార్టీ అయినా మీ ఇద్దరం విరోధులు అయినా కూడా నేను ఈరోజు ఆయన్ని అభినందిస్తున్నా. చక్కగా పరిపాలన జరుగుతూ ఉంది. శాంతి భద్రతలో ఇవన్నీ ఒట్టిది, ఇదంతా పనికిమాలిన మాటలు. అతని చాలా తెలియపరుడు చంద్రబాబు నాయుడు. మరి చక్కగా పరిపాలన చేయగలడు, చేస్తున్నాడు. ఇంకొక రెండు సంవత్సరాలు సమయం ఇస్తాం, రెండు నెలలు కాదు. రెండు నెలల్లోనే రాష్ట్రపతి పాలన, రెండు నెలల్లోనే శాంతి భద్రతలు ఇవన్నీ జ జగన్మోహన్ రెడ్డి నా మిత్రుడు కుమారుడు ఆపాలి. రాజకీయాల్లో ఓపిక ఉండాలి. రెండు సంవత్సరాలు సమయం ఇద్దాం, ఆయన ఏం చేస్తాడో చూద్దాం, తర్వాత మనం చేయాల్సింది చేస్తాం.
సార్, ప్రతి ప్రెస్ మీట్ లో ప్రతి ప్రెస్ మీట్ లో చింతామోహన్ గారు ఏంటంటే కాపు సీఎం అవ్వాలి అని అనుకునేవారు కదా.
సార్ ఇప్పుడు జగన్కి
ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు, మీకు సాటిస్ఫై అయ్యారా?
నేను కాల ఎప్పటికైనా కావాలి అని కోరుకుంటున్నాను.
ఇంకా ఉందా కోరిక మీకు?
నాకుంటుంది, ఏదంటే పోద్ది పోదు. వాళ్ళకి చేత కావటం లేదు, పేర్లు మార్చుకుంటున్నారు. నా పేరు మోహన్ అయితే మోహన్ రెడ్డి అని పెట్టుకుంటున్నారు. ఏంది ఇది? ప్రయత్నం చేయాలి, కష్టపడాలి, యుక్తి శక్తి అని బట్టి ఉంటేనే రాజకీయం నడుస్తుంది. ఊరికే పట్టుదల ఆయన నేను ఓడించాలి, ఓడించు, అదేదో సైగ్గా రహస్యంగా ఓడించి ఎవరు వద్దన్నారు, ఎందుకు బయటపడతావా ఆ స్వాములారా? మీకు తప్పనిసరిగా ఏదో ఒకరోజు కాపు ముఖ్యమంత్రి కాక తప్పదు.
కావాలని కూడా నేను కోరుకుంటున్నాను. తప్పేముంది, ఎందుకు కాకూడదు? ములాయం సింగ్ యాదవ్ కొడుకు అఖిలేష్ యాదవ్ కాగా ఒక కాపు బలిజలు ఎందుకు కాకూడదు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు పదిహేను శాతం ఉండారు వాళ్ళు.
సార్, ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ అప్పీల్ చేసే అవకాశం ఏమైనా ఉందా సార్?
అయ్యా, నేను వాళ్ళు ఏ ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఇది ఇచ్చిన తర్వాత అది లా ఆఫ్ the land అయిపోయింది. లా ఆఫ్ the land అది పొరపాటు, వాళ్ళు ఇచ్చినటువంటిది తప్పు జడ్జిమెంట్. ఆ జడ్జిమెంట్ నేను ఖండిస్తున్నా. అపీలుకు పోవచ్చు, లేకుంటే ఏమైనా చేయొచ్చు. అపీలుకు పోయినా కూడా నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిదిలో ఇరవై ఇరవై ఎనిమిదిలో ఓబీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు రిజర్వేషన్లు సుప్రీంకోర్టు ద్వారా కొట్టేసేదానికి ప్రయత్నాలు, కుట్రలు జరుగుతున్నాయి.
సార్, మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి దుస్థితి రావడానికి పార్టీలో అతనికి ఉన్న ఇబ్బందులు అంటారా, లేకపోతే అతను స్వయంకృత అపరాధం అంటారా? ప్రజలంత వ్యతిరేకత చూపించడానికి కారణం ఏంటి?
అయ్యా, అక్కడ కె చంద్రశేఖరరావు ఓడిపోయినాడు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాడు. కారణం ఏంటంటే వాళ్ళు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఈయన, పది సంవత్సరాల కాలంలో చంద్రశేఖరరావు జనాలకి అందుబాటులో లేరు. జనాలకు అందుబాటులో లేనందువల్ల ఇద్దరు ఓడిపోయారు.
మళ్ళీ మీరు క్రియాశీలంగా వస్తారంటే చింత క్రియాశీలంగా వస్తాడు, రోడ్ చేయడానికి.